Boss season ఎయిట్కి వచ్చే ముందే నిఖిల్ కావ్య అయితే విడిపోవడం జరిగింది. అయితే వీరిద్దరి మధ్య మాటలు కదా, బంధుత్వాలు కదా ఏమీ లేకుండా పోయాయి. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చాక కూడా కావ్య ఒక ఎమోషనల్ పోస్ట్ని చెప్పుకొచ్చింది. అయితే ఇంతకు ముందే నిఖిల్ ఒకరి కోసం ఒక పోస్ట్ చెయ్యగా దా పోస్ట్ని చూసి మరోసారి కావ్య కూడా ఓ పోస్ట్ చేసుకొచ్చింది. ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మినా మనం మోసపోతాము అంటూ చెప్పుకొచ్చేసింది. అయితే అది నిఖిల్ కోసమే పెట్టడం జరిగింది. అయితే తనకున్న మాస్క్ని కూడా తీసేయమంటూ కూడా చెప్పుకొచ్చింది. అయితే ఇది ఇలా ఉండగా ఇప్పుడు కావ్య ఒక సెలబ్రిటీగా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చేసింది. అక్కడ బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ అయితే ఉండడం జరిగింది. మరి నిఖిల్ కోసం వచ్చిందా, లేకపోతే ఒక సెలబ్రిటీగా ఎంట్రీ ఇచ్చిందా, లేకపోతే నిఖిల్కి అక్కడున్న క్యూజ్ చెప్పి విన్నర్ అవ్వాలని చెప్పడానికి వచ్చింది? అయితే బిగ్ బాస్ హౌస్లోకి నిఖిల్ అయితే నిఖిల్ కోసం అయితే కావ్య ఎంట్రీ ఇవ్వడం అయితే కన్ఫామ్గా జరిగింది. కావ్య వచ్చేటప్పుడు తన చేతితో ఒక హార్ట్ సింబల్ ఉన్న దాన్ని తీసుకొని వచ్చింది. అది ఎవరి కోసం తీసుకువచ్చింది? బిగ్ బాస్ హౌస్లో ఉన్న నిఖిల్ కోసమా, లేకపోతే మరెవరి కోసమైనా తీసుకువచ్చిందా? అసలు ఇది ఎవరికి ఇస్తుంది అంటూ ఆసక్తికరంగా చూస్తూ ఉన్నారు. మనం మనం కూడా ఈ వీడియోలో చూసేద్దాం.